హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మార్వలెస్ మామ్స్ ఛానల్ని అందరూ లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. వీడియో చూసిన వెంటనే ప్రతి ఒక్కరూ లైక్ బటన్ని ప్రెస్ చేయండి. ముందుగా అందరికీ హ్యాపీ హోలీ. హోలీ చాలా బాగా సెలబ్రేట్ చేసుకొని ఉంటారు అందరూ. చిన్నపిల్లల్లాగా అయిపోయి చాలా చక్కగా ఎంజాయ్ చేసి ఉంటారు. ఆ హోలీ కలర్స్ లాగే మీ లైఫ్ అంతా కూడా కలర్ఫుల్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నేను ఆ రోజు లక్ష్మీదేవి జయంతి, పౌర్ణమి, చాలా పర్వదినము. అందుకని నేను అమ్మవారికి నూట ఎనిమిది వన్ నాట్ ఎయిట్ లోటస్ ఫ్లవర్స్తో పూజ చేయాలి అని అనుకున్నాను. అనుకున్నదే తడు వెంటనే మెసేజ్ పెట్టేశాను. వన్ డేలో నాకు ఫ్లవర్స్ ఇంటికి వచ్చేసాయి. లక్కీగా వైజాగ్ నుంచి ఎవ్రీ ఫ్రైడే ఫ్లవర్స్ ఒక టెంపుల్కి వస్తాయంట. ఆ టెంపుల్కి ఇచ్చే ఆవిడ నాకు మా కమ్యూనిటీలో ఒక ఆవిడ పరిచయం చేశారు. ఆవిడ నాకు ఆ ఫ్లవర్స్ని వన్ డేలో ఇంటికి పంపించేశారు. ఆ ఫ్లవర్స్ బడ్స్ లాగా వస్తాయంటే వాటిని అన్నింటినీ విప్పుకోవాలి. అయినా పర్వాలేదని చెప్పేసి ఆవిడ విప్పేసి మొత్తం ప్యాక్ చేసి నాకు పంపించేశారు. ఇంకా హ్యాపీనెస్తో నేను మార్నింగే లేచి ఎర్లీగా పూజ చేసుకోవాలని చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంకా త్రీ ఓ క్లాక్కి అలారం పెట్టుకున్నాను. అలారం మోగంగానే లేవను, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయినా టైం తీసుకొని లేస్తాను. ఇంకా లేచి బ్రష్ చేసుకొని స్నానం చేసేసి వెంటనే కిందకు వచ్చేసాను. ఇంకా త్రీ ఫార్టీ ఫైవ్కి అంతా కిందకి వచ్చేసి లోపల హాల్ అంతా చిమ్మేసుకున్నాను. ముందు లోపల పని చేసుకున్నాను. ఇంకా బయటకు రావాలంటే కొంచెం భయంగా అనిపిస్తూ ఉంటుంది కదా ఆ టైంలో అని చెప్పి ఇన్సైడ్ వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా మా వారు కూడా దిగి వచ్చేసి కింద బెడ్రూమ్లో పడుకున్నారు. ఇంకా నేనైతే ఆయన ఇక్కడ ఉన్నారు కదా అని ధైర్యంతో నేను అన్ని పనులు చకచకా చేసేసుకుంటున్నాను. ఇంకా తలుపు తీసి బయటకు వచ్చాను. రాగానే మా ఇంటి ముందంతా పట్టపగలిలాగానే ఉంటుంది. అసలు చీకటి అనేది ఇంత కూడా ఉండదు. మెయిన్ గేట్ దగ్గరే కాబట్టి మెయిన్ గేట్ సెక్యూరిటీ వాళ్ళు కూడా అందరూ మేలుకొనే ఉన్నారు, నవ్వుకుంటూ సరదాగా. నేను లైట్లు వేసేటప్పటికి ఇంకా వాళ్ళకి యాక్టివ్ అయ్యారు. ఇంకా వాళ్ళందరూ కబుర్లు చెప్పుకుంటూ వింటూ ఉన్నారు. ఇంకా నేనైతే బయట అయితే ముగ్గులు అవన్నీ పెట్టేసుకొని వాకిలంతా నేనే కడుక్కున్నాను. అన్నీ కడుక్కుని ముగ్గులు పెట్టేసుకొని ముగ్గుల్లో కూడా దీపాలు పెట్టాలి అని అనుకొని దీపాలు కూడా పెట్టేశాను. పసుపు, కుంకుమ, పువ్వులు అన్నీ కూడా ముగ్గులో పెట్టేసి ఇలా చక్కగా బయటంతా శుభంగా ఉండేలాగా సర్దేసుకున్నాను.
ఇంకా కడపకు కూడా పసుపు కుంకుమ పెట్టేసుకొని, కడప కడిగేసి పసుపు కుంకుమ పెట్టేసుకొని, పూలు బొట్లు అన్నీ పెట్టేసుకొని చక్కగా చేసేసుకున్నాను. ఇంతలేక మా మేడ వచ్చేసింది. ఇంకా నేను పసుపు అయితే రాసుకుంటాను, పారాణ అమ్మాయి దగ్గర పెట్టించుకుంటాను. అలాగా పెట్టేస్తుంది ఆ అమ్మాయి. పారాణ పెట్టుకున్న కాళ్ళతో ఇంట్లో నడుస్తూ ఉంటే చాలా అందంగా ఉంటుంది. లక్ష్మీదేవి మన ఇంట్లో నడుస్తూ ఉన్నట్టు ఉంటుంది. పూజ కంటే ముందు మనం ఇల్లు సర్దుకోవడం, బయటంతా రెడీ చేసుకోవడం, ఒక పండగ వాతావరణాన్ని తీసుకొచ్చుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ వర్క్. దానికే one one and half hour time పట్టేస్తుంది. ముగ్గులు వేసుకోవడం, పసుపు కుంకుమ పెట్టేసుకోవడం, కడపల దగ్గర దీపాలు పెట్టుకోవడం, తులసమ్మకి పసుపు కుంకుమ పెట్టుకోవడం, దీపాలు వెలిగించుకోవడం, నైవేద్యం పెట్టడం, ఇవన్నీ కంప్లీట్ చేసుకుంటే కానీ నేను పూజకి పూజ దగ్గరికి వెళ్ళలేను. ఇంకా అమ్మవారికి అభిషేకం చేసుకొని పూజ చేయాలి. ఎప్పుడు కూడాను లక్ష్మీదేవికి నేను ఆవు పాలతో అభిషేకం చేస్తున్నాను ఇప్పుడు. ఐదు రకాల సుగంధ ద్రవ్యాలు కూడా ఒక ఆ చెంబులో, ఆ వెండి చెంబులో పోసుకొని వాటన్నింటితో కూడా అమ్మవారికి అభిషేకం చేసుకుంటాను. శ్రీగంధము, పసుపు, కుంకుమ, పన్నీరు, సెంటు ఇవన్నీ కలుపుతాను. పచ్చకర్పూరం కూడా కొంచెం వేస్తాను. ఇవన్నీ వేసి అమ్మవారి పైన పోస్తూ ఉంటే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇంకా ఆ గంధాన్ని అలాగే ఉంచేస్తాను. కొంచెం బొట్టు పెట్టేసి, ఎందుకంటే అమ్మవారికి చందన ప్రియురాలు కాబట్టి ఆమెకి అలా ఉంచేసి బొట్లు పెట్టేసి ఇంకా అలాగా ఆ పూరెక్కలు అలా అమ్మవారి మీద వేస్తూ ఉంటే ఏ దేవుడికైనా కానీ ఆ పూరెక్కలు వేయడం అనేది నాకు చాలా అలవాటు. ఆ పూలల్లో చాలా కళగా కనిపిస్తూ ఉంటారు దేవుడు. ఇంకా అమ్మవారికి హారతి ఇచ్చేసాను. ఇప్పుడు అమ్మవారు పూజకి సిద్ధమైపోయారు. ఇంకా అక్కడ వెనకాల ఇది వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్తో పూజ చేసుకునే స్టాండ్ ఒకటి ఫోర్టీన్ థౌజండ్లో కొన్నాను. ఇంకా అమ్మవారిని ఆ స్టాండ్ పైన, వెనకాల ఉండే ఆ స్టాండ్ పైన కూర్చోబెట్టేస్తాను. కూర్చోబెట్టేసి ఇంకా ఆ నూట ఎనిమిది ఫ్లవర్స్తో నేను చక్కగా పూజ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. ఇంకా మా వారిని కూడా రెడీ అవ్వమని చెప్పేసి వచ్చాను. నేను ఒక్కదాన్నే చేసుకుంటే కాదు కదా, నాకే పుణ్యం వస్తే కాదు, మా వారికి కూడా పుణ్యం రావాలి కదా అని చెప్పేసి ఆయన్ని కూడా రెడీ అవ్వమని చెప్పేశాను. ఆయన కూడా రెడీ అయిపోయారు. ఇంకా ఆ ఫ్లవర్స్ చూస్తూ ఉంటే నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ప్రతి ఒక్క ఫ్లవరు ఒక్కటి కూడా పాడైపోయింది లేదు, వాడిపోయింది లేదు.
కొంచెం రెక్కలు ఊడిపోతాయి అనే సమస్య కూడా లేదు. అన్నీ కూడాను తాజాగా ఉన్నాయి, అసలు గట్టిగా ఉన్నాయి, తాజాగా ఉన్నాయి. ఇంకా మా వారిని ఒక స్టూల్ వేసుకొని ఆయన కూర్చోమన్నాను. నేను ఒక స్టూల్ మీద కూర్చున్నాను. నాకు ఒక్కొక్క ఫ్లవర్ ఆయన అందిస్తూ ఉంటే నేను అమ్మవారికి అర్చన చేసుకుంటూ పెట్టుకున్నాను. ముందు ముందు లక్ష్మీ సహస్రనామాలు యూట్యూబ్లో పెట్టుకొని అవి చదువుకుంటూ, అవి నేను కూడా వెనకాల చెప్పుకుంటూ అమ్మవారికి అలాగా పూజ చేసుకుంటూ ఉన్నాను. ముందు నేను కొన్ని పూలతో అర్చన చేస్తాము, తర్వాత కొన్ని పూలు ఉంచేసి మా వారి చేత అర్చన చేయిద్దాము అని అనుకున్నాను. కానీ అలా కాదు, ప్రతి ఒక్క పువ్వు ఆయన చేతి మీద నుంచి నా చేతి మీదకి వస్తే ఆయన కూడా దేవునికి సమర్పించినట్టు అవుతుంది కదా అని చెప్పేసి ప్రతి ఒక్క పువ్వు వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్ మా వారి చేతిలోంచి నేను తీసుకొని నా చేతిలోంచి అమ్మవారికి పెట్టాము. అప్పుడు మేమిద్దరము పెట్టినట్టే అవుతుంది కదా భగవంతునికి అని అనుకున్నాను. అలా వేద మంత్రాల మధ్య ఇద్దరము కూర్చొని అమ్మవారికి పూజ చేస్తూ ఉంటే అలాగా ఎంతో సంతోషంగా అనిపించింది మనసుకి. మంచి ఫ్లవర్స్, మంచి స్మెల్ కూడా ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి పువ్వు, ఒక్క రెక్క కూడా ఊడిపోవటం లేదు. అన్ని పూలు one not one fifteen flowers తెప్పించుకున్నాను. ఇంకా నెక్స్ట్ డే కూడా కొన్ని ఉంటాయని, గడపల మీద కూడా కొన్ని పెట్టుకోవచ్చు అని, అలాగా అందరి అమ్మవార్లకు కూడా పెట్టుకోవడానికి ఉంటుంది అని అలాగ తెప్పించుకున్నాను. ఈ సహస్రనామాలు అయిపోయిన తర్వాత అష్టోత్తరాలు కూడా చదువుకున్నాను. ఫైవ్ టైమ్స్ అమ్మవారికి కుంకుమార్చన చేసుకున్నాను. ఆ కుంకుమ కూడా ఆర్డినరీ కుంకుమ వాడను, జవ్వాది కలిపిన కుంకుమ వాడతాను. షాపుల్లో కూడా దొరుకుతుంది అది. ఆ కుంకుమ అలా వేస్తూ ఉంటేనే మన చెయ్యి స్మెల్ వస్తూ ఉంటుంది. అమ్మవారికి కూడా ఆ కుంకుమ వేస్తూ ఉంటే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇంకా అలాగా అమ్మవారైతే కుంకుమలో నిండిపోయారు ఫుల్లుగా. అలాగా ఫైవ్ టైమ్స్ కుంకుమతో అర్చన చేసుకున్నాను. ఆ పువ్వుల మధ్యలో అమ్మవారు కమలాసని, కమల సంజాత ఎంతో మురిసిపోయి ఉంటారు. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయి ఉంటారు. నేను మా వారైతే చాలా హ్యాపీ అయ్యాము. ఈరోజు ఫ్రైడే, హోలీ పౌర్ణమి, లక్ష్మీదేవి పుట్టిన రోజు, అమ్మవారి బర్త్డే రోజు. ఈరోజు అమ్మవారికి ఇలా చేయడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆ కుంకుమ అర్చన చేస్తూ ఉంటే అమ్మవారు నా వంక చూసి నవ్వుతూ ఉన్నట్టుంది. నేను పువ్వులు పెడుతూ ఉన్నప్పుడు అమ్మవారు నవ్వుతున్నట్టుగా నాకు అనిపిస్తూ ఉంది. అమ్మవారు నా బిడ్డ నా బర్త్డే రోజు నన్ను ఎంతో చక్కగా చూసుకుంటుంది అని మురిసిపోతున్నట్లుగా అనిపిస్తూ ఉంది నాకు కూడా. ఎవరికైనా ఎవరి బర్త్డే అయినా మనకు చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఇంకా ఎప్పుడు మన అవసరాలను తీరుస్తూ మనల్ని కాచి కాపాడే ఆ తల్లి పుట్టినరోజు ఇలా చేయడం వల్ల చాలా సంతోషంగా ఉన్నారు అమ్మవారు కూడా. ఇలా చేయడం, అన్ని పూలు ఒకేసారి తాజాగా ఉండే పూలు దొరకడం అనేది నాకు పూర్వజన్మ సుకృతంగా భావించాను. ఇలా అమ్మవారి వాహనమైన తామర పువ్వులో తో అమ్మవారికి పూజ చేసినందుకు అమ్మవారు చాలా హ్యాపీగా ఉన్నారు. అమ్మవారికి పూజ చేశాము, అన్నీ చేశాము, కానీ అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు కూడా కడుపు నిండా తినిపించాలి కదా అని చెప్పేసి అమ్మవారికి ఇష్టమైన శనగలు ఉడకబెట్టాను. బూరెలు, గారెలు, క్షీరాన్నము, పాలు, ఇంకా డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ పెట్టాను. నెయ్యి, జీడిపప్పు మాత్రం క్షీరాన్నంలో చాలా బాగా వేస్తాను. పచ్చకర్పూరం వేసి, ఎలైచీలు వేసి, అంతా తిరుమల తిరుపతి దేవస్థానంలో వారి ప్రసాదంలాగా నా ప్రసాదం ఉంటుంది. చాలా టేస్టీగా చేస్తాను అన్నీ కూడా మనసు పెట్టి. ఇంకా అమ్మవారికి ఐదు బూరెలు, ఐదు గారెలు అన్నీ నైవేద్యంగా పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చేసుకున్నాము. కమల సంజాత నీవు, కమలవు నీవైతేను, కమలనాభదేవివైన అమలవు నీవు, ఆమని విమలపురపు కమల నయనవు నీవు, కమలాల కొలువైన మా లక్ష్మీ నీవే, కమలాల కొలువైన మా లక్ష్మీ నీవే, మహాలక్ష్మీ రావే మమ్మేలుకోవే, మహాలక్ష్మీ రావే మమ్మేలుకోవే. ఇంతటి అదృష్టాన్ని నాకు ప్రసాదించిన అమ్మవారికి శిరసు వంచి పాదాభివందనం చేశాను. ఇలా ఎక్కువగా దీపావళి లక్ష్మీ పూజ గులాబీ పూలతో చేసేదాన్ని. ఇంకా one nought eight gold flowers, silver flowers వచ్చేసిన తర్వాత ఇంకా వాటితోనే చేయడం మొదలుపెట్టాము. ఇలా ఒరిజినల్ ఫ్లవర్స్తో చేయలేదు. ఇది పాతింట్లో ఉన్నప్పుడు విల్లా కోసం సర్చింగ్లో ఉన్నప్పుడు నవరాత్రులు వస్తే అప్పుడు చేసిన పూజ అది. లక్ష్మీ అవతారం రోజు చేసిన పూజ ఇది. నేను కూడా లక్ష్మీదేవిలాగా రెడీ అయ్యి కూర్చొని పూజ చేశాను. మా వారే నాకు సలహాలు ఇస్తారు, పూజ చేసేటప్పుడల్లా అన్నీ పెట్టుకో, నగలన్నీ పెట్టుకో, నగలన్నీ పెట్టుకో అంటూ ఉంటారు. పూజ అంతా అయిపోయి అలాగా అలిసిపోయి అలా కూర్చో ఉంటే ఆయన కనీసం ఈ డ్రెస్లో ఒక సిక్స్టీ సెవెంటీ ఫొటోస్ అన్నా తీసుంటారు. అక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ నిలబడు, అక్కడ నిలబడు, ల్యాంప్ వెలిగిస్తున్నట్టు నిలబడు అని చెప్పి చాలా పిక్స్ తీశారు. ఏదన్నా పూజలు చేసేటప్పుడు, రెడీ అయ్యేటప్పుడు నేను వీడియోసు, పిక్స్ చాలా తక్కువ తీస్తాను. మనసు పెట్టి అన్నీ చేసుకొని తర్వాత కావాలంటే మళ్ళీ తీసుకుంటాను. ఇంకా అన్నీ కంప్లీట్ చేసేసుకొని మా వారికి బ్రేక్ఫాస్ట్ పెడుతూ ఉన్నాను. అప్పుడు మా ఫ్రెండ్స్ వచ్చారు. ఇంకా అందరూ విచ్చలవిడిగా పూసేశారు తలపైన మొత్తం, ఎక్కడ ఇంత గ్యాప్ లేదు. ఇంకా మా వారికి కూడా పూసారు. ఇంకా డ్రెస్ చేంజ్ చేసేసుకొని ఇంకా ఈ గార్డెన్ ఏరియాలోకి వెళ్ళి కొంచెం సేపు చూద్దామని వచ్చాము. మేము మేము వచ్చేటప్పటికి అంత అయిపోయింది. ఇంకా మేమిద్దరం కొంచెం సేపు హోలీ ఆడుకున్నాము. ఆ గన్స్ పిల్లలు ఇచ్చారు. ఆ పిల్లలు వాటర్ నింపి కలర్స్ వేసి ఇచ్చారు. కాసేపు అలా ప్లే చేసుకున్నాము సరదాగా. లైఫ్ అనేది షడ్రుచుల సమ్మేళనము కాబట్టి మన లైఫ్లో అన్నీ ఉండాలి. తీపి ఉండాలి, పులుపు ఉండాలి, కారం ఉండాలి, వగరు ఉండాలి, చేదు ఉండాలి, అన్నీ ఉండాలి. అలాగే అందం ఉండాలి, ఆనందం ఉండాలి, సంతోషం ఉండాలి, కష్టము ఉండాలి, సుఖము ఉండాలి, భక్తి ఉండాలి, భయము ఉండాలి, అన్నీ ఉండాలి. వీటన్నిటికీ వయసు పరిమితం లేదు. ఎవరి సంతోషం వాళ్ళ చేతుల్లో ఉంటుంది. వయసు అయిపోయింది ప్రేమించుకో. అందరూ అంటారు వయసు అయిపోతూ ఉంటే ప్రేమ తగ్గిపోతూ ఉండాలి, తగ్గిపోతుంది అని. అలా ఏం లేదండి. మా విషయంలో నేను పెళ్లి చేసుకున్నప్పుడు ఎంత ప్రేమగా ఉన్నానో కూడా అలాగే ఉన్నారు.
ఇప్పటికీ అలాగే ఉన్నాను. మా వారు.
అంతే ప్రేమ ఇప్పుడు కూడా మేము ప్రేమించుకుంటూనే ఉంటాము ఒకరినొకరు. గొడవలు వచ్చినా డిస్కషన్స్ వచ్చినా కానీ ప్రేమ సన్నగిల్లిపోతుందా? సన్నగిల్లిపోదు, పోకూడదు. నిజమైన ప్రేమ ఎప్పటికీ పోదండి, అది అలాగే చిగురిస్తూనే ఉంటుంది. గొడవలు పడితే మాత్రం ప్రేమ ఎందుకు తగ్గించుకోవాలి? గొడవ గొడవే, ప్రేమ ప్రేమే. గొడవ పడినాక మళ్ళీ వచ్చే ప్రేమ అయితే ఇంకా చాలా అపురూపంగా ఉంటుంది. గొడవ వచ్చేది ఒక విషయాన్ని బట్టి వస్తుంది కాబట్టి ఆ విషయాన్నే చర్చించుకోవాలి, బంధాల్ని నిలుపుకోవాలి. ఓకే అండి, చూశారు కదా. ఈ వీడియో చూసిన వాళ్ళందరినీ కూడా అమ్మవారు చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారు అందరినీ చల్లగా చూస్తారు. Marvelous Mom's ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.